Welcome back to Karthik Bio Academy YouTube channel. అయితే ఈ వీడియో ముందుకు రావడానికి ప్రధానమైన కారణాలు కొన్ని చెప్తాను. నెంబర్ వన్ ఏంటంటే, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి, ఏపీ కానీ తెలంగాణ వారికి తెలుగు అకాడమీ బుక్స్ని రిఫర్ చేసి నేను మెటీరియల్ రాయటం జరిగింది. అది నైంటీ పర్సెంట్ డీటీపీ అయిపోయింది. కొన్ని కొన్ని కారణాల వల్ల డీటీపీ సెంటర్ వాళ్ళు కొంచెం లేట్ చేయటం వల్ల మనకి మెటీరియల్ చాలా లేట్ అయిపోయింది. నేను అనుకున్న ప్రకారం ఏంటంటే, ఏప్రిల్ మొదటి వారంలో మెటీరియల్ ఇచ్చేద్దాము, ఇస్తే మనకి ఏప్రిల్, మే, జూన్ ఒక మూడు నెలలు చదువుకుంటే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతోనే నేను ఇలా చేయటం జరిగింది. కానీ మనం ఏప్రిల్ మొదటి వారం అనుకున్నాము, కానీ ఈరోజు ఏప్రిల్ పదిహేడో తారీఖు వచ్చేసింది. ఇంకా మెటీరియల్ మీద నాకు ఇంకా స్పష్టత అయితే నాకే రాలేదు. ప్రస్తుతానికి కొన్ని కొన్ని డీటీపీ సెంటర్లు ఇవ్వటము, ఆ తర్వాత అవి కరెక్షన్ చేయటము చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే అది పక్కన పెట్టేయండి. ఒకవేళ ఈ మంత్ ఎండింగ్ లోపు కానీ, ఈ April twenty fifth twenty sixth లోపు ఆ మెటీరియల్ మన చేతికి రాకపోతే ఉన్నటువంటి మెటీరియల్ని మీకు నేను అందిస్తాను. అది యాప్ ద్వారా కానీ, అంటే యాప్లో అందిస్తే మొన్న ఒక వీడియో పెట్టి ఒక యూనిట్ పెట్టాను. యాప్లో పెట్టిన వెంటనే చాలామందికి అది షేర్ అయిపోవటం జరిగింది. కాబట్టి యాప్ నుంచి నేను తీసేశాను. యాప్లో ఒక ఫైవ్ మెంబర్స్ పెట్టిన వెంటనే బై చేశారు. వాళ్ళందరికీ కూడా అమౌంట్ రిటర్న్ చేయటమా లేకపోతే మళ్ళీ వీరికి స్కోర్స్ పబ్లిష్ చేయటమా అనేటువంటి విషయాన్ని నేను ఆలోచిస్తూ ఉన్నాను. అయితే మనకి ఈ మంత్ ఎండింగ్ లోపు నాకు ఎంతవరకు అయితే మెటీరియల్ వచ్చిందో అది పర్సనల్గా యూట్యూబ్ వాట్సాప్ ద్వారా మీకు పీడిఎఫ్ ఫైల్ అది సెండ్ చేస్తాను, మీరు చదువుకోండి. అయితే ఏదైనా సరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉన్నప్పుడు, అంటే కాంపిటేటివ్ అభ్యర్థి ఉద్యోగాలు లేక చాలా ఇబ్బంది పడుతుంటారు. అంటే ఉద్యోగాలు లేనప్పుడు కూడా వాళ్ళు పడేటువంటి కష్టం వేరే. అంటే ఏదైనా ఒక మెటీరియల్ వస్తే చదువుదామని చెప్పేసి చాలామంది ఆతృతతో ఎదురు చూస్తుంటారు. కాబట్టి ఉద్యోగం రానిటువంటి అభ్యర్థులతో, అంటే I mean ఆ అభ్యర్థుల్ని మనం మేలు చేసే విధంగా ఎలాగైనా సరే మెథడాలజీ బుక్ ఇద్దామని చెప్పేసి చాలా కష్టంతో రాశాను నేను. దాని గురించి చాలా హార్డ్ వర్క్ అయితే చేశాను. ఆ హార్డ్ వర్క్ చూసిన వాళ్ళకైతే ఆ విషయం తెలుస్తుంది. కాబట్టి ఈ ఆస్పిరెంట్స్కి కొంచెం ఎక్కువగా ముందుగా ఇస్తే అది వాళ్ళు చదువుకోవటానికి బాగుండేది. బట్ నేను ఏదనుకుంటుంటే మనకి అది ఏ పైన ఏ పనైనా సరే మనకి బాగా వెనక్కి వచ్చేస్తుంది అనమాట. ముందుకైతే జరగట్లేదు. దానికి కారణాలు అనేవి చాలా ఉన్నాయి. అయితే అన్ని వీడియోలు షేర్ చేయకూడదు కాబట్టి కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, కొన్ని స్కూల్ ప్రాబ్లం కావచ్చు, ఏదేమైనప్పటికీ కొన్ని కారణాల వల్ల ఈ మెటీరియల్ అనేది చాలా లేట్ అయిపోయింది. మరి యాస్పిరెంట్స్ ఎప్పుడు చదువుతారు, వాళ్ళకి ఎలాగని చెప్పేసి నేను ప్రతి నిమిషం నేను బాధపడుతూనే ఉన్నాను. ఎందుకంటే ఇంత కష్టపడి రాసినటువంటి మెటీరియల్ను ఇన్ టైం నేను అందించలేకపోయానని చెప్పేసి ఒక చిన్న బాధ అయితే నాకు చాలా ఎక్కువగా అయితే ఉంది. కాబట్టి ఈ మంత్ ఎండింగ్ లోపు దయచేసి, ఇక ఈ మంత్ ఎండింగ్ అయితే ఇక మెటీరియల్ రాదు మీకు. ఈ మంత్ ఎండింగ్ లోపు ఏదైనా మెటీరియల్ చేతికి వస్తే ఖచ్చితంగా మీకు నేను యూట్యూబ్ ద్వారా తెలియచేస్తాను. మీకు పర్సనల్ వాట్స్ నెంబర్ వాట్సాప్ నెంబర్కి పీడిఎఫ్ ఫైలు నేను సెండ్ చేస్తాను. దయచేసి మీరు ఎవరైతే ఈ పీడిఎఫ్ ఫైల్ తీసుకుంటున్నారో వాళ్ళు దయచేసి ఎవరికి షేర్ చేయవద్దు. సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఊర్లో పది మంది కొన్నారనుకోండి, ఆ ఊర్లో మిగతా ఫ్రెండ్స్కి థిక్ ఫ్రెండ్స్కి మీరు షేర్ చేయకండి. కాబట్టి చాలా జాగ్రత్తగా తెలుగు అకాడమీ బుక్ని రిఫర్ చేసి ఉన్నటువంటి ఏపీలో ఇరవై మార్కులైనా తెలంగాణలో బయాలజీ మెథడాలజీకి పదహారు మార్కులైనా చాలా కష్టపడి రాశాను. అది స్కూల్లో ఉన్నప్పుడు నాకు అవరు ఖాళీగా ఉన్నప్పుడు ల్యాబ్లో కూర్చొని రాశాను, నేను హోమ్లో నా హోమ్లో రాశాను. చాలా ఎక్కడే కూడా ఏ రోజు కూడా టైం వేస్ట్ చేయకుండా మ్యాక్సిమం అందిద్దామని చెప్పేసి నేను రాయటం జరిగింది. నైంటీ పర్సెంట్ డీటీపీ వర్క్ అయిపోయింది. అయితే ఆ మెటీరియల్ని ఒక దగ్గర డీటీపీ చేయించలేదు, నేను కొన్ని కొన్ని ఏరియాలో చేయించాను. కాబట్టి అన్నిటినీ మనం కంపేర్ కలెక్ట్ చేసుకొని ఒక ఆర్డర్లో ఫ్రేమ్ చేసుకోవాలి. ఖచ్చితంగా నా శాయశక్తి నేను ప్రయత్నిస్తున్నాను. ఈ మంత్ ఎండింగ్ లోపు మీకు ఇవ్వటానికైతే ప్రయత్నం చేస్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. రెండో విషయం ఏంటంటే మనకి కంటెంట్ మెటీరియల్ అనేది అనుకున్నాను, అది అవ్వట్లేదు. బై హ్యాండ్ రైటింగ్ సంబంధించి నేను మే మొదటి వారంలో మీకు అందిస్తాను. బై హ్యాండ్ రైటింగ్ ఏముంటుంది, డీటీపీ అయితే ఉండదు, అది దయచేసి గమనించండి. ఇది రెండే ఆస్పెక్ట్స్. మూడోది ఏంటంటే మనం కాంపిటేటివ్ ఎగ్జామ్కి చదివేటప్పుడు ఏదైనా ఏదైనా బుక్ చదివేటప్పుడు ఆ బుక్ని మీరు పదిసార్లు చదవండి. కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇప్పుడు ఎగ్జామ్స్ లేవని చెప్పేసి మీరు ఖాళీగా కూర్చుంటే రేపొద్దున డేట్ ఇచ్చేస్తే మళ్ళీ మీరు గాబరా పడతారు, తొందరపడతారు, అనవసరమైనటువంటి లేనిపోయిన టెన్షన్స్తో మీరు చదువుతారు. కాబట్టి అవి బుర్రకెక్కవు. కాబట్టి మీకు టైం దొరికినప్పుడు మీకున్నటువంటి టైం వెసులుబాటు బట్టి ఖచ్చితంగా రిఫర్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. నేను కంటెంట్ కూడా ఆ మెటీరియల్ సంబంధించి ఈ ఈ మెథడ్ అయిపోయిన తర్వాత బై హ్యాండ్ రైటింగ్ మే మొదటి వారంలో ఇచ్చేస్తున్నాను. అదేవిధంగా అన్నీ కుదిరితే నాకు అన్ని టైము మైండ్ అన్ని సెట్గా ఉంటే నేను ఏప్రిల్ లాస్ట్ నుంచి లేదా మే మొదటి వారం నుంచి ఈ కంటెంట్ వారికి వీడియో చేస్తాను. మెథడ్ వారికి కూడా వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే హాలిడేస్ కాబట్టి మరి ఎక్కడో ఒక స్కూల్లో వాళ్ళని మనం రిక్వెస్ట్ చేసుకొని ఖచ్చితంగా ఆ వీడియో చేయడానికి కూడా రెడీ అవుతున్నాను. దానికి సంబంధించినటువంటి కెమెరా వంటి విషయాలు అన్నీ కూడా, టెక్నికల్గా సంబంధించిన విషయాలన్నీ కూడా పర్చేజ్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఈ మధ్యకాలంలో నాకు అంటే ఈ వీడియోలో కానీ లేకపోతే ఈ మెటీరియల్ కానీ ఈ లేట్ అవడానికి మనటువంటి ప్రధానమైన కారణం ఏంటంటే, ఫస్ట్ వన్ ఏంటంటే మనకి నా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఒకటి ఉంటాయి, అవి చెప్పకూడదు. రెండోది వచ్చేసి మనకి ఈ మెటీరియల్ రాయటంలో ఇవ్వటంలో వాళ్ళు నాకు ఇవ్వకపోవటం వల్ల కొంచెం మెంటల్ స్ట్రెస్ ఒకటి అవ్వటం వల్ల. మూడోది ఏంటంటే ప్రస్తుతానికి ఇక నా కుటుంబ సభ్యుల్లో నా వాళ్ళకి అంటే నా ఫ్యామిలీ మెంబర్స్లో కూడా కొన్ని కొన్ని మ్యారేజెస్, కొన్ని కొన్ని ఫంక్షన్స్ అటెండ్ అవ్వటం వల్ల అలాగలా కొంచెం జర్నీ చేయడం వల్ల అక్కడ కొంత టైం వేస్ట్ అవుతుంది. అతి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే మనకి ఏప్రిల్ ఇరవై ఐదు, ఇరవై నాలుగు, ఇరవై మూడు ఈ మూడు రోజులు కూడా నేను వైజాగ్లోనే ఉంటాను. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేసేటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఏదైతే ఉన్నాయో ఏపీఆర్జేసీ కావచ్చు, క్యాట్ అంటే ఫిఫ్త్ క్లాస్కి ఇంటర్మీడియట్కి వీళ్ళకి సంబంధించి డిపార్ట్మెంటల్ ఆఫీసర్గా వైజాగ్ డ్యూటీ వేయటం జరిగింది. కాబట్టి ట్వంటీ ఫోర్త్ మీటింగ్ ఉంటుంది మాకు, ట్వంటీ ఫిఫ్త్ ఎగ్జామ్ అది, ఆ ఎగ్జామ్ కండక్ట్ చేసుకుని మనం రిటర్న్ అవ్వాలి. కాబట్టి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వీళ్ళు మనస్ఫూర్తిగా అర్థం చేసుకుంటారని, మరి వీడియో రావడానికి ప్రధానమైనటువంటి కారణాలు, వీడియో రాకపోవడానికి ప్రధాన కారణాలు మీకు ఈ వీడియోలో నేను చెప్పాను. కాబట్టి మీరు దయచేసి ఈ అన్ని విషయాలు కొంచెం పక్కన పెట్టేసి కంటిన్యూస్గా చదవడానికి అయితే ప్రయత్నం చేయండి. మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే నా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ పెట్టండి. కానీ నాకు ఎక్కడైతే బాధ అయితే కలుగుతుందో, ఎంత చాలా ఆలోచించి చాలా బుక్స్ రిఫర్ చేసి రెండు వేల పద్నాలుగులో తెలుగు అకాడమీ, రెండు వేల పదహారు, రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి ఏపీలో ఉన్నటువంటి సెమిస్టర్ వన్, సెమిస్టర్ టూ ఈ మూడు బుక్స్ని గ్యాదర్ చేసి చాలా కాన్సన్ట్రేట్గా మెటీరియల్ తయారు చేశాను. ఆ మెటీరియల్ డిటిపి వర్క్ ఒకైతే ప్రాబ్లం అయితే, రెండోది అది ఎవరికి చెప్పలేని కొన్ని ఇంపార్టెన్స్ థింగ్స్ ఉన్నాయి, కొన్ని విషయాలు ఉన్నాయి. అవి కూడా నా మా ఈ యొక్క మెటీరియల్ మీద చాలా ప్రభావం చూపాయి. అన్ని కారణాల వల్ల ఈరోజు మెటీరియల్ కావచ్చు, యూట్యూబ్ క్లాస్ కావచ్చు, ఏవి కూడా కరెక్టమైనటువంటి సక్రమమైనటువంటి పద్ధతిలో రావటం లేదు. మరి ఈ సక్రమమైనటువంటి పద్ధతిలో రావాలంటే ముందు మనకి నా మైండ్ పీస్ఫుల్గా ఉంటే మీకు ఏదైనా అవుట్పుట్ ఇవ్వగలను. కాబట్టి దేవుడి దయ వల్ల మన హెల్త్ బాగుండి అన్నీ కలిసి వస్తాయి, అన్ని విషయాలు బాగుంటే మే మొదటి వారం నుంచి జూన్ పది వరకు లేదా జూన్ మే ఎండింగ్ వరకు ఆ ముప్పై రోజులు కేవలం కార్తిక్ బయో అకాడమీని ఎవరైతే నమ్ముకున్నారో, యాస్పిరెంట్స్ ఉన్నారో, కార్తిక్ బయో అకాడమీ యాప్ని ఎవరైతే నమ్ముకుని ఉన్నారో వాళ్ళ కోసం నా శాయశక్తి నేను ప్రయత్నం చేస్తాను. మంచి కంటెంట్, ఇంటర్మీడియట్ స్థాయిలో ఉన్నటువంటి కంటెంట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెథడ్ కూడా మీకు ఇంపార్టెంట్ ఏరియా చెప్తాను. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో వచ్చేటువంటి పదహారు మార్కులకు సంబంధించి లేదా ఏపీలో ఉన్నటువంటి ఇరవై మార్కులకు సంబంధించినటువంటి మార్కులు ఎలా వస్తాయి, ఏ ఏరియా చదువుకోవాలి మనం, అసలు సిలబస్ ఏంటి, సిలబస్ ఎనాలిసిస్ ఏంటి, ఏపీలో సిలబస్ ఏంటి, తెలంగాణలో సిలబస్ ఏంటి, ఈ రెండింటిని కంపేర్ చేస్తాను. రెఫరెన్స్ బుక్ మీకు చెప్తాను. అక్కడక్కడ కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని కూడా ఫ్రేమ్ చేస్తాను. ఇవన్నీ కూడా త్వరలో స్టార్ట్ చేస్తానని. ఈ ఏప్రిల్ నెల నాకు చాలా చాలా ఈ ఏప్రిల్ ఫస్ట్ నుంచి స్టిల్ ఏప్రిల్ సెవెంటీన్త్ వరకు కూడా అనవసరంగా కొన్ని చాలా టైం అంతా కూడా వేస్ట్ అయిపోయింది కొన్ని కొన్ని కారణాల వల్ల. మరి అవి తప్పదు, అవి ఉండాల్సిందే. కాబట్టి మనం ఆ వాటి వల్ల మన జోలికి వెళ్ళకూడదు. అయితే కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి నా యాస్పిరెంట్స్ అందరూ కూడా మనస్ఫూర్తిగా నన్ను క్షమిస్తారని అనుకుంటూ మీకోసం ఎల్లవేళలా మీకు సపోర్ట్ చేసేదే Karthik Bio Academy app. I wish you all the best. Thank you, thank you one and all.